అలాగే డాడీస్, కాయిన్ని తీసుకుని వెళ్ళి లక్షకి వెళ్ళేలా ప్రయత్నించడం, విజయం సాధించే వరకు ఆ వదలకుండా వెళ్ళగలగడం అనేది నా లక్ష్యం అని చెప్తున్నాను కదా, అది అంత ఈజీ ఏం కాదు. దానికి మనందరం కష్టపడి ముందుకెళ్ళాలి. ఓపిక కావాలి. ఓపికగా చేస్తేనే అవుతుంది. నేను చెప్పినట్టుగా నేను మొదటి నుంచి ఇచ్చిన ఆడియోలు చూసుకోండి. నా లక్ష్యం 2030 నాటికి ఇది వెళ్ళేలా ప్రయత్నిస్తానని చెప్పాను. అంతకంటే ముందొచ్చి లక్షకు వెళ్ళిపోయినా మన ప్రయత్నం ఆపొద్దు. ఇంకా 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 ఎంత స్కోప్ ఉందో అంత ట్రై చేద్దాం. దీని కొరకు నేను ఎన్నో ప్లాన్స్ చేసుకుని ఉన్నాను. ఎన్నో మన దగ్గర ఉన్న కాయిన్స్ని వీలున్నంత వరకు బర్న్ చేసుకోవాలని ఎన్నో ప్లాన్స్ చేసి ఉంచాను. బర్న్ చేయడం అంటే ఇంతవరకు ఏ కాయిన్కి అది సాధ్యం కాలేదు. వన్స్ ఎక్స్చేంజ్లోకి వెళ్ళిన తర్వాత వాటిని బర్న్ చేయడానికి ఎవరు ఎటువంటి ప్లాన్ లేవు ఎవరి దగ్గర. ఒక్క KIBHO కాయిన్కి మాత్రమే ఉంది. దీన్ని రెండు విధాలుగా తీసుకున్నాను. కిబోలో ఉన్న కాయిన్స్ ప్లస్ ఇప్పుడు ఎక్స్చేంజ్లో ఉన్న కాయిన్స్, కిబోలో ఉన్న KIBHO కాయిన్సే అవే టోకెన్స్ని ఎక్స్చేంజ్లో తీసుకెళ్ళి పెట్టినప్పుడు కేబీసీగా మార్చి, కేబీసీ అన్నా అదే KIBHO కాయిన్, KIBHO కాయిన్ అన్నా అదే పేరు. దాన్ని KIBHO అనే పేరుని నేషనల్ వైడ్గా బీసీటీలోను ఇతరత్ర యూటిలిటీలను వాడుతున్నాం. కేబీసీ అనేది ఇంటర్నేషనల్ వాయిస్లో వాడుతున్నాం. ఈ రెండింటి ద్వారా నేను ఒక ప్లాన్ కరెక్ట్ చేసుకొని దీంట్లో కాయిన్స్ మనం పెట్టిన ఈ 1440 కోట్లని కుదించి కిందకి తీసుకొచ్చేసేలా, అంటే తగ్గించుకునేలా, బర్న్ చేసుకునేలా నేను ఎన్నో ప్లాన్స్ చేశాను. అందుకనే వందల సంవత్సరాలు దీన్ని మీ వెనుక, ఈ కాయిన్ వెనుక మీరు ప్రయాణం చేసేలా దీన్ని డిజైన్ చేసుకున్నాం. ఇప్పుడు నేను అలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా మంచి రేట్ వస్తుంది. అలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా మంచి కమ్యూనిటీ వచ్చింది మనకి. ఇప్పుడు ప్రపంచ స్థాయిలో ఉన్న కమ్యూనిటీ కూడా మనకు కావాలి. ఆ 40 కోట్ల కమ్యూనిటీని కూడా ఇప్పుడు నా టార్గెట్ అక్కడ 40 కోట్ల పైబడి ఉంది. ఆ కమ్యూనిటీ అంతటికీ మన కాయిన్ తెలియని వాడు ఉండకూడదు. అంటే మొత్తం ఎక్స్చేంజ్లో మన కాయిన్ ఉండాలి. అది చిన్న ఎక్స్చేంజ్ అయినా సరే, అతి చిన్న ఎక్స్చేంజ్ అయినా సరే అందులో ఉండాలి.
నాకు తెలిసినంత వరకు అన్ని ఎక్స్చేంజ్ల్లో ఏ కాయిన్ లేదు. ఈవెన్ ఆల్సో బిట్ కాయిన్ కూడా అన్ని ఎక్స్చేంజ్ల్లో లేదు. అది తక్కువ కమ్యూనిటీ ఉంది, దాన్ని అటు పెద్దగా చూడు, అది కామంది అనుకొని కొన్ని వదిలేస్తారు. కానీ నేను అలా వదలదలుచుకోలేదు. ఎందుకంటే ఈ క్రిప్టో కరెన్సీ వాడేటువంటి మొత్తం కమ్యూనిటీ మనకు కావాలి. అప్పుడు మాత్రమే మనం అనుకున్న గొప్ప లక్ష్యాన్ని చేరుతాం. ఒక లక్ష్యం కోసం ఎంతైనా కష్టపడాలని నన్ను నేను ముందుంటాను. కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఉంటాను. నాతో ప్రయాణం చేసిన పాత మిత్రులు, అంటే 2021కి ముందు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాదు, ఉన్నటువంటి పాత మిత్రులు నాతో కలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు, ఆయన నష్టం వచ్చినా కష్టం వచ్చినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉంటాడు అని. ఎస్, ఒక్కొక్కరు నన్ను నమ్మరు, ఇది అవ్వదు అని వెళ్ళిపోతారు. కొంతమంది నమ్ముతారు, కానీ వీటితో ప్రయాణం చేయలేమని వదిలేస్తారు. కొంతమంది నమ్ముతారు, చూద్దాం ఏమవుతుంది అని కొంతమంది నాతో కంటిన్యూ ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళందరూ సక్సెస్ చూస్తున్నారు. వాళ్ళతో పాటు మీరు చూశారు, మీతో పాటు వాళ్ళు చూస్తున్నారు. ఈ ప్రయాణాన్ని నేను కొనసాగించేటప్పుడు నేను తీసుకుపోయే ప్రతి నిర్ణయాన్ని మీరు మనసావాచ కర్మణ అర్థం చేసుకుని నాతో కలిసి అడుగులు వేసే దిశగా మీరు ఆలోచించండి.